గుంటూరు నగరంలోని పుచ్చలపల్లి సుందరయ్య నగర్లో విశ్వమానవ సంక్షేమ సంఘం, గుంటూరు చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. యువత, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని డ్రగ్స్, గంజాయి, నార్కోటిక్స్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా విశ్వ మానవ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు మస్తాన్ రావు పెసల మాట్లాడుతూ గతంలో కల్లు, సారాయి, వైన్ వంటి మత్తు పదార్థాలు పేర్లే ఎక్కువగా వినిపించేవని చెప్పారు. ప్రస్తుతం డ్రగ్స్, గంజాయి, నార్కోటిక్స్ వంటి మాదక ద్రవ్యాలు విస్తృతంగా వ్యాప్తి చెందాయని, ఇవి స్కూల్స్, కాలేజీల వరకు చేరుతున్నాయని తెలిపారు. ఒకప్పుడు సంపన్న దేశంగా ఉన్న వెనిజులా మత్తు పదార్థాల బారిన పడిన నేడు పేదరికం, హింసలో కూరుకుపోయిందని ఉదాహరణగా చెప్పారు. ఇలాంటి పరిస్థితి మన దేశానికి రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
వ్యతిరేకించండి డ్రగ్స్ గంజాయిలను.
వ్యతిరేకించండి డ్రగ్స్
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్ వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్ వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్ వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు వద్దు.
మత్తు పదార్థాలు శరీరానికి హానికరం.
మత్తు పదార్థాలు శరీరానికి హానికరం.
మత్తు పదార్థాలు సమాజానికి హానికరం.
మత్తు పదార్థాలు
మత్తు పదార్థాలు ఆరోగ్యానికి హానికరం.
మత్తు పదార్థాలు శరీరానికి
ధూమపానం, మద్యపానం, మత్తు పదార్థాలు ఆరో హానికరం. వ్యతిరేక డ్రగ్స్ హానికరం. డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు. మత్తు పదార్థాలు శరీరానికి హానికరం. మత్తు వదలరా, మనిషిగా నిలవరా. డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు. డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు. డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు.
డ్రగ్స్ వద్దు,
డ్రగ్స్ ను వ్యతిరేకించండి.
డ్రగ్స్ వ్యతిరేకించండి.
భవిష్యత్ ముద్దు. మత్తు పదార్థాలు, గంజాయిని వ్యతిరేకిద్దాం. డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు వద్దు.
డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు. డ్రగ్స్ శరీరానికి హానికరం. మత్తు వదలరా, మనిషిగా నిలవరా. మత్తు వదలరా, మనిషిగా నిలవరా. డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు.
ఈ ర్యాలీకి వచ్చిన పిల్లలు, పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు మస్తాన్ రావు పెసల. ఈ విశ్వమానవ సంక్షేమ సంఘం అనే దానికి ఫౌండర్ని. ఈరోజు డ్రగ్స్ అనేవి చాలా దారుణంగా తయారైంది. ఒకప్పటి రోజుల్లో మేము చిన్నప్పుడు కళ్ళు, సారాయి, బ్రాందీ అనేవి మాత్రమే వినేవాళ్ళం. ఆ రోజుల్లో మేము గంజాయి గురించి అసలు వినేవాళ్ళం కాదు, ఎక్కడో రిమోట్ ప్లేసెస్లో ఉండేవి. కానీ ఈనాడు గంజాయి, మత్తు పదార్థాలు, నార్కటిక్స్ ఇవన్నీ కూడా ప్రబలిపోయాయి. సమాజంలో అన్ని చోట్లకి విస్తరించిపోయాయి. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా, గవర్నమెంట్ కాలేజీల్లో, సమాజంలో అన్ని వర్గాలకి ఇది దుర్మార్గంగా ప్రవేశించింది. ఎందుకనంటే ఒక దుర్మార్గమైనటువంటి సామ్రాజ్యవాదులు వాళ్ళని వాళ్ళు దీన్ని సమాజంలోకి చొప్పించి ఈ గంజాయి, మత్తు పదార్థాలు, నార్కటిక్స్ ఇవన్నీ కూడా చొప్పించి భవిష్య ప్రజల్ని నిర్వీర్యం చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తున్నాయి. ఈనాడు ఎక్కడ చూసినా కూడా ఈ గంజాయి ఇది లేని ప్రదేశం లేదు. ఒకవేళ ఇవి అలవాటు పడితే పిల్లలందరూ కూడా నిర్వీర్యమైపోతారు. వాళ్ళు పనిచేసే తత్వం పోతుంది, చదువుకునే తత్వం పోతుంది, భవిష్యత్తును నాశనం అయిపోతుంది. ఎప్పుడైతే ఈ సమాజం పిల్లలు సమాజం నాశనం అయిద్దో దేశ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. ఈరోజు అమెరికాలో చూస్తే చాలా మంది మత్తుకు అలవాటు పడి తాగి పడుకుంటూ పోతారు. స్ట్రీట్లో ఎక్కడ పడితే అక్కడ తూలి పడిపోతున్నారు. వాళ్ళ శరీరము నిర్జీవమైంది, వాళ్ళ ఆలోచన శక్తి పోయింది, వాళ్ళు దేనికి పనికి రాకుండా పోయి ఫుట్ బోర్డు మీద ఫుట్పాత్ల మీద పడుకొని ఉన్నారు. ఆ విధంగానే మన భారతదేశంలో కూడా చాలామంది దీనికి అలవాటు పడిపోయారు. చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా అలవాటు పడిపోయారు. మీకు వెనుజులా అనే ఒక దేశం ఉంది. ఒకప్పుడు richest country in the world, oil resources ఉండి ఎన్నో ఆయిల్ ఉండి కొన్ని ప్రపంచానికి అరవై శాతం ఆయిల్ సప్లై చేసేటువంటి వెనుజులా ఈరోజు మత్తు పదార్థాలు బానిసయ్యి చాలా దారుణంగా తయారైంది. ఎలా అయిందంటే వాళ్ళు దొంగతనాలు చేయటము, తుపాకులతో కాల్చుకోవటము, క్రైమ్ రేట్ పెరగటము, వ్యభిచారం కొంపగా తయారైంది. ఎందుకంటే చిన్న పిల్లల్ని కూడా వాళ్ళు వ్యభిచారంలో దింపుతున్నారు. వాళ్ళ జీవనోపాధి మొత్తం పోయింది, దేనికి పనికి రాకుండా పోయారు. వాళ్ళ సమాజంలో మామూలు పౌరుడు బతకటం చాలా కష్టంగా ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఒకటే కల్చరు, చిన్నపిల్లలు ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళని కాల్చి పడేస్తున్నారు, వాళ్ళని తీసుకుపోయి మా ఎక్కడెక్కడో పడేస్తున్నారు, చంపేస్తున్నారు. అటువంటి పరిస్థితి వెనిజులాలో ఉంది. ఈరోజు ఆర్థికంగా చాలా దెబ్బతినిపోయింది. ఇటువంటి దేశాలు ప్రపంచంలో చాలా కొత్తగా ఆల్రెడీ ఉన్నాయి, కొత్తగా తయారవుతున్నాయి కూడా. అటువంటప్పుడు ప్రపంచమే, సమాజం మొత్తం నాశనం అయిపోతుంది, ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. ఎస్పెషల్లీ ఈ దేశం యొక్క భవిష్యత్తు విద్యార్థుల్లో ఉంది, చిన్నపిల్లల్లో ఉంది. చిన్నపిల్లల భవిష్యత్తు నాశనం కాకూడదు. అందువలన ఈ దేశ భవిష్యత్తు, చిన్నపిల్లల భవిష్యత్తు అంతా కూడా ఈ డ్రగ్స్ నుంచి బయటపడితేనే వాళ్ళు అభివృద్ధి చెందుతారని, ఈ దేశ భవిష్యత్తు బాగు ఉంటుందని నేను కోరుకుంటూ, ఇది దీన్ని చాలా ఉధృతంగా ఈ గంజాయి మత్తు పదార్థాల మీద గ- చాలా ఉధృతమైనటువంటి ప్రచారం చేసి దీని నుంచి సమాజాన్ని, దేశాన్ని ఆ, బయట వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.